ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పిఆర్సీ అమలు కష్టమే అంటూ దిశ తెలంగాణ బ్యూరో వార్త దినపత్రిక రావడం జరిగింది. అనుకూలంగా లేని ఆర్థిక పరిస్థితులు, ఒకటి లేదా రెండు డిఏలకు మోక్షం, హెల్త్ కార్డ్స్కి క్లియరెన్స్, రిటైర్డ్ ఉద్యోగులకు ప్రతి నెల ఐదు వందల కోట్లు. అంటే వీరు ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మరి పిఆర్సీ ఇవ్వడం కష్టం అని చెప్పేసి ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై సంవత్సరం ఇవ్వడం కష్టం అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు. కాకపోతే కనీసం నాలుగు డిఎల్లో ఒకటి లేదా రెండు డిఎల్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా మీరు చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఈ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఎవరైతే శివశంకర్ గారు ఉన్నారో పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆయన శివశంకర్ నేతృత్వంలో పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేసి దాదాపు అది రిపోర్ట్ కూడా రెడీ అయిపోయింది. వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మేము రెడీగా ఉన్నామని చెప్పేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి. అయితే గవర్నమెంట్ మాత్రం దాన్ని హోల్డ్లో పెట్టింది, వెయిట్ వెయిట్ కొద్దిసేపు ఆగండి, మరి ఇప్పుడు మీరు రిపోర్ట్ ఇవ్వగానే ఖచ్చితంగా మళ్ళీ దాన్ని ప్రకటించాల్సి వస్తుంది. మరి ఇప్పుడు ప్రకటించే పరిస్థితులు లేదు కాబట్టి ఉద్యోగ సంఘాల నుంచి వ్యతిరేకత వస్తుంది కాబట్టి మీరు మీ దగ్గరే పెట్టుకోండి అని చెప్పేసి ప్రభుత్వం సూచించడం సూచించడం జరిగినట్టు ఇక్కడ పేపర్లో అయితే రాయడం జరిగింది. అలాగే రిటైర్డ్ ఉద్యోగుల బిల్స్ కూడా ప్రతి నెల ఐదు వందల కోట్లు కేటాయించి వారికి బిల్స్ క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా ముఖ్యంగా నెక్స్ట్ జీతాలు భారం పెరిగిపోతుంది. ఎందుకంటే కొత్త కొత్త ఉద్యోగాలు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ యాభై ఐదు వేల ఉద్యోగాలు వచ్చిందంట. మరి మరో కొన్ని ఉద్యోగాలు, కొన్ని వేల ఉద్యోగాలు త్వరలో రాబోతున్నాయి. వాటికి కూడా ఖర్చు చేయాలి కాబట్టి ప్రభుత్వంపై ఈ జీతాల భారం అయితే ఇంకా పెరగనుందని చెప్పేసి అయితే మనకైతే పేపర్లో రాయడం జరిగింది.